హాయ్ ఫ్యాన్స్, ఈరోజు వచ్చేసి మేము కడపకు వెళ్తున్నాం. ఎందుకంటే మా బామర్ది పెళ్ళి ఉందని చెప్పి నేను పత్రికలు ఈ పంచని కానీ కడపలో ఉన్న మా అన్నగారి ఇంటికాడికైతే మేము వెళ్తున్నాము. అక్కడ మా వదిన వచ్చేసి ఒక కుక్క పిల్ల ఐదు పిల్లలు అయితే లేపింది. మా వదిన వచ్చేసి మీరు పట్టకపోతారేమో పట్టకపోండి, ఆల్రెడీ వేరే వాళ్ళకైతే చెప్పినారు అని చెప్పి చెప్పింది మా వదిన. మా వదిన వచ్చేసి తీసుకుపో అని చెప్పింది. అప్పుడే మేము రెండు కుక్క పిల్లలు నాకు బాగా నచ్చినాయి, సరే అని చెప్పి నేను మా వదినకు మేము పత్రికలు ఇచ్చేసి ఏమైనా పెళ్ళి పిలిచినాము. ఇంకా మేము వచ్చేటప్పుడు ఈ రెండు కుక్క పిల్లలు మా వదిన అయితే ఇచ్చింది. మా వదినకు కూడా మేము చెప్పాము, ఇక్కడ మా యూట్యూబ్ ఛానల్లో ఉంది వదిన, చూసుకో, ఎప్పుడన్నా మేము వీడియో అయితే పెడతాంటాం కుక్క పిల్లలది అని చెప్పినాము. మా వదిన వచ్చేసి ఆశ్చర్యపోయింది, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని. ఉంది వదిన అని చూపించినాం, పేరు కూడా టైప్ చేసి పెట్టినాం. సరే అని అందరికి పత్రికలన్నీ అందరికి ఇచ్చుకుంటూ వచ్చేటప్పుడు దావన ఇది ఏం చేసినాయంటే ఈ రెండు కుక్క పిల్లలకు పాలు వెంపలాడుతున్నాయి, పాలకైతే దప్పికినాయి పాపం. నేను ఇట్లా కాదని చెప్పి ఒక అర్ధ లీటర్ పాలు అయితే తీసుకున్నా. అర్ధ లీటర్ పాలు తీసుకొని ఆమె నా దాన అప్పుడల్లా ఇప్పుడల్లా ఏడ్చా అంటే నేనైతే ఫోటో పెడతా. ఈ కుక్క పిల్లలు ఏ జాతికి సంబంధించినది ఒకసారి మీరు కామెంట్లో నాకు చెప్పండి.
జర జర జర
కవర్లు ఎందుకులని ఆ బాటిల్కి అయితే వేసుకున్నాం పాలు. దాహమడి అడచనిప్పుడల్లా తాగపడమే.
కింద పన్నాడు.
కింద పన్నాడు బుజ్జి కన్నా.
తాగి
ఏ గుర్రం నిలుకుని నిలుకున్నాడు బా. చిన్నగా తాగండి, నిదానంగా తాగండి, ఎవరు తాగట్లే. నిదానంగా నిమ్మలంగా తాగండి, ఎవరేం తాగరు. బుజ్జుకున్న తాగు, నిదానంగా తాగు.
ఏంటి అయిపోయినాయి.
ఇప్పటికి బండి నిలబెట్టి రెండు మూడు సార్లు అయింది, రెండు సార్లు ఆపినాం. అంటే పాలు ఆపుకుంటూ వస్తున్నాం. ఏడన్నా అయిపోయినప్పుడల్లా ఇదే పంచాయతీ.
ఏ కింద పడతావరా? అయిపోయిందా?
పాస్ బచ్చా ఇప్పుడు రెండు కుత్తేల్టి. మళ్ళా బండి మీద పోయి అనుకో వాంచుతా.
ఇందా.
ఏడు పోతుగాడు ఏడు.
ఏందో ట్రై చేస్తుంది ఇది. మొత్తానికైతే సంచిలోకి ఎక్కకముందే ట్రై చేస్తుంది. ఏం ఎటు తిరుగుతుంది ఇది? ఇజ్జి ఇజ్జి కూర్చుంటుంది. మంచి ప్లేస్ చూసుకునేది. కానీ కానీ నేను పెద్ద దండిగా పడతా అనుకుంటున్నావు, దాన్ని పెట్టినావు.
తిన్నారా ఇన్ని మళ్ళా ఆడికి ఎంత టైం?
అరే.
మీరంతా పోయినారా?
నువ్వు ఏం పాడద్దు పోతల్లి, ఈడ పాడితే రోత అవుతుంది.
తీరా తీరా.
ఎనగల.
ఐదు వేలు.
లాగనక్కు అత్త.
ఆరు వేలు ఇస్తాం, మాకు ఒక ఇస్తాం, రావయ్య పెళ్లి కొడక. ఆరు ఆరు వేలు ఆకు ఒక వద్దు, వద్దయ్య పెళ్లి కొడక.